Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు మీకు ఒక టేస్టీ కర్రీ చేసి చూపిస్తాను. అది కూడా ఆకుకూర అండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు దీన్ని ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనకి జలుబు చేసి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, హెల్త్ బాగాలేదు, కొంచెం టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. ఇదేంటా అనుకుంటున్నారా? చుక్కకూర ఉల్లి కారం చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పుల్ల పుల్లగా, కొంచెం కారంగా, రుచిగా భలే ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ రెసిపీ. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఫస్ట్ ఇలా చుక్కకూర తీసుకోండి. చుక్కకూర అంటే మీకు ఐడియా ఉందా? కొంచెం ఆకు మందంగా ఉంటుంది, అంచులు కొంచెం వంకులుగా ఉంటుందన్నమాట. జనరల్గా చుక్కకూరకి పాలకూరకి డిఫరెన్స్ చిన్నప్పుడు నాకు అస్సలు తెలిసేది కాదు. నేను చుక్కకూర అనుకొని పాలకూర, పాలకూర అనుకొని చుక్కకూర తెచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది నేను ఒక కట్ట తీసుకున్నాను. ఆకుల్లో అంతా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. దీనికోసం 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఇలా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఫస్ట్ దీన్ని కాడలతో సహా ఇలా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేయండి. సో ఇలా కట్ చేసుకొని చుక్కకూరని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే టమాటాను కూడా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. మామూలుగా చుక్కకూర పుల్లగా ఉంటుంది, అలాగే టమాటా కూడా పులుపు ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం అంటే ఉప్పు కారం మనకు కొంచెం ఎక్కువ పడుతుంది. ఉల్లిపాయలు కూడా మనకి ఆ తాలింపులో వేపుకోకుండా ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్రైండింగ్ జార్లో వేసుకోండి. దీనిలోనే 2 పచ్చిమిరపకాయలు, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీరా వేసుకోండి. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను. ఇక్కడ చుక్కకూర పులుపు ఉంటుంది, టమాటా పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం ఎక్కువ పడుతుంది అనమాట. ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసి దీనిలో వాటర్ ఏమి వేయనవసరం లేదండి, ఉల్లిలో ఉన్న నీరే సరిపోతుంది, మెత్తగా పేస్ట్ అవుతుంది. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ, 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని కొన్ని సెకండ్లు పోపు వేగనివ్వాలి. ఆ తర్వాత ఉల్లి పేస్ట్ని వేసి వేగనివ్వాలన్నమాట. సెగ తక్కువ పెట్టుకుని అంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ వేపుకోవాలి. ఇక్కడ ఆయిల్లో ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగితే ఈ కర్రీకి టేస్ట్ వస్తుందన్నమాట. దీనిలోనే కొంచెం పసుపు వేసి ఇలా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఒక్క నిమిషం పాటు వేపుకోండి. ఉల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగితేనే టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఇది బాగా వేగింది. ఇప్పుడు దీన్ని కొంచెం పక్కకనేసి ఇప్పుడు దీనిలో టమాటా వేసుకోవాలి. టమాటాలు నేను పెద్ద సైజు 2 తీసుకున్నాను.
మీరు చిన్నవి 2-3 తీసుకోవచ్చు, లేదంటే పెద్దది ఒకటే తీసుకోవచ్చు. టమాటా వేసుకోవడం వల్ల కూడా ఈ కర్రీకి టేస్ట్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. అలాగే టమాటాలో కూడా పులుపు ఉంటుంది, చుక్కకూర కూడా పులుపు ఉంటుందండి. కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువ పడతాయి, అది గుర్తుపెట్టుకోండి. టమాటా వేసిన తర్వాత మొత్తం కలపకుండా ఇలా మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉంచితే టమాటా కొంచెం మగ్గుతుందనమాట. సో ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు చుక్కకూరని పైన ఇలా పెట్టేసేయండి, అంతా కలిపేయొద్దు. మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉంచితే ఇదంతా వేడికి మగ్గినట్లుగా అయిపోయి ఆకంతా తగ్గిపోతుంది. చూడండి, ఇక్కడ ఆకంతా తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి టమాటా ఉల్లి పేస్టు అలాగే చుక్కకూర మూడు కూడా కలిపి ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి చుక్కకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఇది బాగా ఉడికిపోయిందనమాట, మంచి స్మెల్ వస్తుంది. అలాగే అప్పుడప్పుడు కలుపుకుంటుంటాం కాబట్టి చుక్కకూర ఉడికిన తర్వాత అది మెత్తగా అవుతుందన్నమాట. సో మనం మెదపకుండానే ఇలా ఉంటుంది, దీనివల్ల అన్నంలో బాగా కలుస్తుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, నాకైతే ఇంకొంచెం పట్టింది. చుక్కకూర అలాగే టమాటా పులుపు ఉంటుంది కాబట్టి మనకు కొంచెం ఉప్పు కారం ఎక్కువ పడతాయి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఇది రైస్లోకే కాదండి, రోటీలు పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటారు మీరు. అంతే ఫ్రెండ్స్, చాలా హెల్దీగా చుక్కకూర ఉల్లి కారం రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో నేను సర్వ్ చేసుకున్నాను. సో మీరు ట్రై చేసి మీరు దేంతో సర్వ్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ టేస్ట్ ఎలా అనిపించింది, నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.